Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రేమ్ చామంతిని కాపాడి కాలేజీకి తీసుకుని వస్తారు. ఇంతలో ప్రిన్సిపల్ సార్కి పోలీసులు ఫోన్ చేస్తారు. ఏమైంది అని అడుగుతారు ప్రిన్సిపల్ సార్. చూడండి, హోమ్ మినిస్టర్ కూతురు నిషా కాలేజీలో కిడ్నాప్ అయ్యారు. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. ఇక తన్ని కిడ్నాప్ చేసింది ఆ కాలేజీలో చదువుతున్న చామంతి అని చెప్తున్నారు. మరి ఆ చామంతి కాలేజీకి వచ్చారా? తనని మేము అరెస్ట్ చేస్తాం అని అంటారు పోలీసులు. ఇక ప్రిన్సిపల్ సార్, లేదు, చామంతి అలాంటి అమ్మాయి కాదు, ఖచ్చితంగా ఈవినింగ్ దాకా మాకు టైం ఇవ్వండి, ఖచ్చితంగా నిషాని తీసుకొచ్చి మీకు అప్పగిస్తాము అని అంటారు ప్రిన్సిపల్ సార్. ఈవినింగ్ కాదు, ఆఫ్టర్నూన్ దాకా మేము టైం ఇస్తున్నాము, ఖచ్చితంగా నిషాని మీరు మాకు అప్ప చెప్పకపోతే చామంతిని అరెస్ట్ చేస్తాం అని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్పడంతో ప్రిన్సిపల్ ఆలోచనలో పడతారు. ఇంతలో చామంతి ప్రేమ్ కాలేజీకి చేరుకుంటారు. ఇక ప్రిన్సిపల్ అంటారు, చూడమ్మా చామంతి, నిషా కిడ్నాప్ అయింది, దానికి కారణం నువ్వే అని వాళ్ళ అమ్మా నాన్న పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు తనని వెతికి పట్టుకోవాలి అని అంటారు. సార్, నేను నిషామని ఎందుకు కిడ్నాప్ చేస్తాను, అసలు జరిగిందేంటి అంటే అని చెప్పి ఇక మొత్తం చెప్తూ ఉంటుంది ఇక చామంతి. కానీ నిన్ను కిడ్నాప్ చేసి ఇప్పుడు నిషాని కూడా ఎవరో కిడ్నాప్ చేశారని అనుకుంటున్నారు, కానీ నిషాని కిడ్నాప్ చేసింది నువ్వే అని కూడా అనుకుంటున్నారమ్మా అనగానే, సార్ ఈ ప్రాబ్లంని నేను సాల్వ్ చేస్తాను, మీరు ఆఫ్టర్నూన్ దాకా టైం ఇచ్చారు కాబట్టి నిషా ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా కాలేజీకి తీసుకొస్తాను అని అంటారు ప్రేమ్. ఇక చామంతి కూడా అలాగే చెప్తుంది. ఇది ఇలా ఉండగా నిషా, రమాదేవి, రోజా ఇంటికి చేరుకుంటారు. అత్తయ్య, నిషాని మనం జాగ్రత్తగా రేపటిదాకా కాపాడుకుంటే అప్పుడు చామంతి ప్రెసిడెంట్గా ఎన్నికయ్యే అవకాశమే ఉండదు. తను విత్డ్రా అయినా చేసుకుంటుంది, లేకపోతే పోలీసులైనా అరెస్ట్ చేస్తారు. అప్పుడు నిషాని మనం వదిలిపెట్టచ్చు, నిషాని కిడ్నాప్ చేసింది చామంతి అని ప్రూవ్ చేయొచ్చు అనగానే, అది ఎలాగా అని అంటుంది రమాదేవి. ఎందుకంటే చామంతి శ్యామల మన కింద ఉన్న చిన్న రూమ్లో ఉన్నారు కదా, అక్కడే మనకి గెస్ట్ హౌస్ కూడా ఉంది కదా దాని పక్కన అనుకొని, ఇక గెస్ట్ హౌస్కి చామంతి శ్యామల ఉన్న రూమ్కి ఒక డోర్ ఉంది, ఖచ్చితంగా చామంతినే తన్ని ఈ ప్లేస్లో కిడ్నాప్ చేసిందని మనం చెప్పచ్చు. అది మనం తెలుసుకొని నిషాని ఇక వదిలిపెట్టామని అనుకొని పోలీసులకి మనం చెప్పచ్చు. అప్పుడు చామంతి అరెస్ట్ అవుతుంది, నిషా సేవ్ అవుతుంది, ప్రెసిడెంట్గా ఎన్నికవుతుంది అని అంటుంది రోజా. సూపర్ రోజా, కానీ ఇక్కడ చంద్రిక గారు మావయ్య గారు హర్షవర్ధన్ గారికి డౌట్ వస్తుందేమో అని అంటుంది నిషా. ఈ ఫామ్ హౌస్కి అస్సలు రారు, ఎందుకంటే అప్పుడప్పుడు నేను అలాగే అరుణ్ ఇక్కడికి వచ్చి మొత్తం చూస్తాము, ఇక నేను వచ్చినా అంతగా డౌట్ రాదు అని అంటుంది రోజా. ఎస్, హర్ష కూడా ఇటువైపు రారు, అలాగే మనం చామంతి వాళ్ళకి ఇచ్చిన రూమ్ పక్కనే కాబట్టి అదే కిడ్నాప్ చేసిందని ప్రూవ్ కూడా చేస్తాము. సరే మీరిద్దరూ జాగ్రత్తగా ఉండండి అని అంటుంది. అవును అత్తయ్య, నేను ఇక్కడే ఉంటాను, అలాగే అప్పుడప్పుడు నేను ఇంటికి వస్తాను. ఈ నిషాని ఖచ్చితంగా ఎవ్వరూ ఇక్కడ దాచామని పట్టుకోలేరు, ఎందుకంటే మన ఇంట్లోనే నిషాని ఎందుకు దాస్తాము అని అంటుంది. మన ఇంట్లో కాదు, మన ఫామ్ హౌస్లో అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు లేదు, ఈ చామంతి పక్కింట్లో అని చెప్పి నిషా అంటుంది. దానికి పక్కిల్లు అక్కిల్లు ఏ ఇల్లు లేదు, మనం ఇస్తే అది అందులో బ్రతకాలి. సరే రోజా జాగ్రత్త, నేనక్కడ హర్షకి డౌట్ రాకుండా మేనేజ్ చేస్తాను అని చెప్పి అక్కడి నుండి ఇక రమాదేవి ఇటువైపు తన ఇంటికి వచ్చేస్తుంది. హర్ష అంటారు, ఏంటి రమా కాలేజీలో ఏవో గొడవలు అవుతున్నాయంట అనగానే, ఏమో హర్ష ఎవరికి తెలుసు, ఆ చామంతిని ఎలక్షన్స్లో నించోవద్దు అన్నాను, కానీ దానివల్ల అక్కడ నిషాకి అలాగే అందరికీ ఏదేదో జరిగిపోతుంది అనగానే, జోక్ బాగానే వేసావురమ్మా, నిషాకి ఏదో జరుగుతుందా, నిషానే ఏదో చేసుంటుంది అనగానే ఇంతలో ప్రేమ్ చామంతి ఇంటికి వస్తారు. ప్రేమ్, ఏంటి అమ్మ చామంతి తలకి గాయమేంటి అని అంటారు హర్షవర్ధన్. అయ్యగారు నిషా అమ్మ కిడ్నాప్ అయ్యారంట, అలాగే కిడ్నాప్ చేసింది నేనే అని పోలీసులకి నిషా వాళ్ళ అమ్మ నాన్న కంప్లైంట్ ఇచ్చారంట అనగానే, అదేలాగా ఏంటి రమా అసలు ఏం జరుగుతుంది, నిషాని చామంతి ఎందుకు కిడ్నాప్ చేస్తుంది, తనకేం అవసరం అనగానే, ఎందుకంటే నిషా కాలేజీలో గెలుస్తుందని ఇదే చేసింది. ఏంటే ఊరి పెత్తనాలన్నీ ఇంటికొచ్చి చెప్తున్నావు, మర్యాదగా నిషాని వదిలిపెట్టు, తను ప్రెసిడెంట్ అవుతుంది, నువ్వు ఎప్పట్లాగే కాలేజీలో చదువుకుంటావో మానుకుంటావో ఎవరికి తెలుసు అనగానే, రమా అమ్మ మీరు అలా అనద్దు, ఖచ్చితంగా నిషా అమ్మ ఎక్కడ దాక్కున్నా పట్టుకుని పోలీసులకు అప్పగిస్తాను, ఎందుకంటే ఇంతకు ముందు చామంతి అందరి కోసం ఆలోచించేది, కానీ ఇప్పుడు నన్నే టార్గెట్ చేశారు నిషా అమ్మ, ఖచ్చితంగా దాక్కుని అలాగే నేను కిడ్నాప్ చేయించానని నాపై చెడ్డ పేరు వేసి అలాగే నేను ఎలక్షన్స్లో గెలవకుండా ఇలా డ్రామాలు ఆడుతున్నారు. అయ్యగారు నిషా అమ్మ ఈ ఇంటి కోడలని మీకు తెలుసు, కానీ కాలేజీలో ఇద్దరం చదువుకుంటున్నాము, తను చాలా పెద్ద కుట్ర చేసింది, నన్ను కిడ్నాప్ చేయించింది, అలాగే కిడ్నాప్ చేయించింది కాకుండా నన్ను ఎలక్షన్స్ నుండి తప్పించాలని ఇలా ప్లాన్ వేసింది బాబుగారు అనగానే, ఏ ఏంటి అంటే నిషా మీద కంప్లైంట్ ఇవ్వడానికి ఆయన దగ్గరికి వచ్చావా? నీకెంత ధైర్యమే, హోమ్ మినిస్టర్ కూతురైన నిషాని ఎక్కడో దాచిపెట్టి ఇప్పుడు నంగనాచిలా మాట్లాడతావా? హర్ష, ఈ పని వాళ్ళు ఎంతటికైనా దిగజారుతారు అనగానే, అవునమ్మా, పని వాళ్ళు ఎంతటికైనా దిగజారుతారు. ఎందుకంటే ఆస్తుల కోసం కాపలా కాసేవాళ్ళు వాళ్ళ ప్రాణాలు తీసి ఆ ప్రాణాల మీదే ఇంద్రభవనాలు కట్టుకొని ఇలా మనిషి రూపంలో రాక్షసుల్లా ఉంటారు అనగానే ఒక్కసారిగా రమాదేవి షాక్ అయిపోతుంది. ఇదేంటి నాకదే నాకు చెప్పినట్టు అనిపిస్తుంది. అమ్మో, దీనికి ఏం తెలుసో నాకు తెలీదు. ఆ రామచంద్రయ్య గాడు దీనికి మొత్తం కథ నాది చెప్తే దీని చేతిలో నేను ఎలా ఎలా ఉంటానో నాకే అర్థం కావటం లేదు అని అనుకుంటుంది రమాదేవి. చూడమ్మా, నువ్వేమీ భయపడద్దు. ఒకవేళ నిషా ఇదంతా చేసింది అంటే ఖచ్చితంగా నిషా విషయంలో నేను ఒక నిర్ణయానికి వస్తాను అని అంటారు హర్ష. అంటే ఏం చేస్తావు హర్ష? పెళ్లి పనులు దాకా వచ్చాయి, ఇప్పుడు నిషా కిడ్నాప్ అయింది. ఈ పనిది దాన్ని కిడ్నాప్ చేసిందంటే నీకేం అర్థం కావటం లేదు. ప్రిన్సిపల్ ఆఫ్టర్నూన్ దాకా టైం ఇచ్చారు కదా, ఆలోగా నిషాని వీళ్ళు అప్పగిస్తే ప్రాబ్లం ఉండదు. ఒకవేళ నిషా రాకపోతే ఈ పనిది స్టేషన్లో ఉంటుంది అనగానే, అమ్మ చామంతి అలాంటిది కాదని కాలేజీ కాలేజీ అంతా నమ్ముతుంది. ఇంట్లో ఇన్ని రోజుల నుండి ఉంటున్న చామంతి కోసం నువ్వు చాలా తక్కువగా ఆలోచిస్తున్నావు. చామ్, నీకేమీ భయం లేదు, ఖచ్చితంగా నిషా ఎక్కడ దాక్కున్నా వెతికి పట్టుకుందాము అని చెప్పి అంటూ ఉంటారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా నిషా ఫోన్ సిగ్నల్స్ కూడా రాకుండా స్విచ్ ఆఫ్ పెట్టుకోవడంతో ఇటువైపు రోజా, నేను ఇక్కడికి భోజనం తీసుకొస్తాను, నీకు డౌట్ రాకుండా భోజనం చేయాలి సరేనా అని చెప్పి రోజా ఇక ఇంటికి వస్తుంది. అత్తయ్య, నిషాకి భోజనం కావాలి అనగానే సరే సరే భోజనం నేను వడ్డిస్తాను, త్వరగా తీసుకువెళ్ళు అని చెప్పి సైగ చేస్తుంది. చంద్రికకి ఏమీ అర్థం కాదు. అమ్మగారు ఎవరికైనా భోజనం పెట్టాలా అని అంటుంది. ఏ, అడిగిన దానికి అడగని దానికి నీ సలహాలేంటి, పక్కకి పో అని అంటుంది రమాదేవి. ఏంటి అమ్మగారు ఎవరికి భోజనం తీసుకెళ్తున్నారు? పొద్దున్న జ్యూస్ కూడా తీసుకువెళ్లారు, ఇప్పుడు రోజా అమ్మ తీసుకువెళ్తున్నారు, ఏం జరుగుతుంది అని అనుకుంటుంది చంద్రిక. ఇది ఇలా ఉండగా ఇక ప్రేమ్ చామంతితో అంటూ ఉంటారు, చామ్ నువ్వేమీ భయపడద్దు, నీ జీవితం స్పాయిల్ కాకుండా నేను చూసుకుంటాను. ఎందుకంటే నిషా చేసిన ప్రతి కుట్రని అందరి ముందు బయట పెడతాను అనగానే, బాబుగారు అవన్నీ తరువాత, కానీ ఇప్పుడు నిషా అమ్మ ఎక్కడ ఉన్నారో తెలుసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఖచ్చితంగా తెలుసుకుందాము అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో చంద్రిక వస్తుంది.
అమ్మా చామంతి భోజనం చెయ్యి అనగానే, అత్త నాకు ఆకలిగా లేదు, కానీ ఒకటి మాత్రం నిజం, ఆ నిషా ఇక్కడే ఎక్కడో ఖచ్చితంగా ఉంది, రామా అమ్మ నాటకాలు ఆడుతుంది అనగానే, అవును అమ్మ ఏదో దాస్తుంది చామంతి, కానీ నిషాని కూడా వాళ్ళే దాచారని ఇంటికొచ్చాము, నేను అన్నీ క్లియర్గా చూశాను, ఎక్కడా నిషా లేదు అనగానే అన్నట్టు చామంతి పొద్దున నుండి మన రోజా అమ్మ అదిగో మన ఫామ్ హౌస్ మీ ఇంటి పక్కనే ఉంది కదా, దానికి భోజనం అన్నీ తీసుకువెళ్తుంది అనగానే, అయ్యో చందు, మన వదిన అన్నయ్య ఆ ఫామ్ హౌస్లో ఎప్పుడూ హ్యాపీగా అక్కడే లంచ్ భోజనం అన్నీ చేస్తారు కదా, నీకు తెలుసు కదా అనగానే, అవును బాబు, కానీ నేనే వాళ్ళకి ఇచ్చేదాన్ని కదా, కానీ అమ్మగారు తీసుకువెళ్ళడమే కొంచెం డౌట్గా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది చంద్రిక. ఇక చామంతి అవునా రోజా తీసుకువెళ్తుందా అని చెప్పి, సరే బాబు ఇంకొక 2 గంటల్లో ఖచ్చితంగా మధ్యాహ్నం అవుతుంది, ఆలోపు నిషామ్మని పట్టుకుంటాను అనగానే, అవును నేను పట్టుకుంటాను అని అంటారు ఇక ప్రేమ్. ఇక అరుణ్ మధ్యాహ్నం వచ్చి రోజా రోజా అని పిలుస్తూ ఉంటారు. అమ్మో అరుణ్ వచ్చాడేంటి, అరుణ్ ఈ టైంలో వచ్చేవేంటి నాన్న అని అంటుంది రామాదేవి. అమ్మ చాలా హెడేక్గా ఉంది అందుకే వచ్చాను, రోజా ఏది అనగానే, ఆ రోజా ఫామ్ హౌస్ అని చెప్పి, అమ్మో అక్కడ నిషా ఉందని తెలుస్తుంది, ఇప్పుడు ఎలా, ఆ రోజా అనగానే ఫామ్ హౌస్కి వెళ్ళిందా, సరేమ్మా అక్కడ కొంచెం రిలాక్స్ అవుతాను అని అంటారు అరుణ్. వద్దు నాన్న నేనే రోజాని రమ్మంటాలే, మీ రూమ్లో వెళ్ళి హ్యాపీగా ఫ్రెష్ అవ్వు అనగానే సరే అమ్మా అని చెప్పి అరుణ్ వెళ్ళిపోతారు. ఇక రోజా హడావుడిగా రామాదేవి ఫోన్ చేయడంతో అత్తయ్య అరుణ్కి డౌట్ రాకుండా చూసుకోవాలి అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది. నిషా ఒక్కతి మాత్రమే ఉంటుంది. ఇంతలో చామంతికి డౌట్ వస్తుంది, ఖచ్చితంగా నిషా అమ్మని ఈ ఫామ్ హౌస్లోనే ఉంచారేమో. అక్క టెన్షన్గా ఇటు అటు తిరుగుతుంది. అక్క బావగారు వచ్చారు కాబట్టి నువ్వు కిందికి వచ్చే ఛాన్స్ లేదు, దీని సంగతి తేల్చాలి అని చెప్పి కిటికీలోని చూడగానే ఇక నిషా, ఒసే చామంతి ఇంకొక అరగంటలో నువ్వు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వెళ్తావు, నేను ప్రెసిడెంట్గా ఉంటాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ప్రేమ్ని పిలుస్తుంది సైలెంట్గా చామంతి. ఏమైంది అని చెప్పాను కానీ కిటికీలోని చూపిస్తుంది. ఓ మా ఫామ్ హౌస్లోనే మా రోజా వదిన నిషాని దాచిందా, గ్రేట్ చామంతి, వీళ్ళు కనుక్కోలేమో అనుకున్నాను, ఇప్పుడు ఎలా అనగానే బాబుగారు ఇంకొక పావు గంటలో మనం నిషామ్మని కాలేజీకి తీసుకురావాలి, అలాగే తను ఇక్కడ ఉంది అన్నది మనం కాలేజీలో అందరికీ చెప్పాలి, అలాంటప్పుడు ఏం చేయాలి అనగానే నేను వీడియో తీస్తాను చామంతి అని అంటారు. సరే బాబు, దానికంటే ముందు తనంత తానే బయటికి రావాలి అంటే ఏం చేయాలి అనగానే ఇదిగో ఈ ప్లాస్టిక్ బొద్దింకలు బల్లలు గదిలో విసిరికొట్టు, అది ఖచ్చితంగా గడియ తీసుకొని బయటకు వస్తుంది అని అంటారు ప్రేమ్. ఇక చామంతి తన దగ్గరున్న బొద్దింకలు బల్లలు రబ్బర్వి తీసుకొచ్చి గదిలో వేస్తుంది. అవన్నీ చూసిన నిషాకి ప్రాణం పోయినట్టు అనిపిస్తుంది. అమ్మో, నాకు బొద్దింకలు బల్లలంటే చచ్చేంత భయం, ఇప్పుడు ఎలా అమ్మో అని చెప్పి ఇక పరుగు పరుగు పెడుతూ ఉంటే అన్నీ విరజిల్లుతుంది. ఇక ఒక్కసారిగా డోర్ తీసుకొని బయటికి వచ్చేస్తుంది నిషా. ఇటు చామంతి ప్రేమ్ చప్పట్లు కొడతారు. ఏంటి నిషమ్మ ఇక్కడ దాక్కున్నావా? అయ్యో, మనుషుల్ని ఓడిస్తాను, మనుషుల్ని చంపిస్తాను అన్న నువ్వు బొద్దింకలు బల్లికి ఇంతగా భయపడుతున్నావా? రా నిషమ్మ, కాలేజీలో నువ్వు ఇక్కడ దాక్కున్నావని వీడియో చూపిస్తాము అనగానే, ఏ చామ్ పిచ్చి పిచ్చిగా ఉందా అనగానే, నిషా పిచ్చి పిచ్చిగా చామంతికి కాదు నీకు ఉందా? తనతో గెలవడానికి నువ్వు 3 చెరువులు నీళ్లు తాగి తననే కిడ్నాప్ చేయించావు. కానీ ఇప్పుడు కిడ్నాప్ డ్రామా మొదలుపెట్టావు. నువ్వు ఏం చెప్పినా ఇక్కడ నా దగ్గర వీడియో ఉంది, నోరు మూసుకుని కాలేజీలో నీ అంతటి నువ్వే సరెండర్ అవ్వు అని చెప్పి అంటారు ప్రేమ్. ప్రేమ్, నేను కట్టుకున్న భార్యనవుతాను, దాన్ని వెనకాలేసుకొచ్చుకుని నా పరువు తీస్తావా అనగానే, చూడు నువ్వు కట్టుకున్న భార్యవని నువ్వనుకుంటున్నావు, నేననుకోలేదు. అలాగే చామంతి చాలా కష్టపడి ప్రెసిడెంట్గా గెలవాలని ఎన్నెన్నో కాలేజీకి హామీలు ఇచ్చింది. నువ్వు మాత్రం కాలేజీని నాశనం చేయాలని నీకు నచ్చినట్టు చామంతి గెలవకూడదని ఆ గుణతో ప్లాన్ వేస్తావా? ఇప్పుడే ఈ వీడియో కాలేజీలో చూపించానంటే నువ్వు లా చదవు, డిబార్ చేస్తారు అనగానే, ప్రేమ్ నా అంతటి నేనే సరెండర్ అవుతాలే అని చెప్పి ఇక అక్కడి నుండి కాలేజీకి వచ్చి సరెండర్ అవుతుంది నిషా. ఇక రమాదేవి ఇటువైపు రోజాకి షాక్ ట్రీట్మెంట్ ఇచ్చినట్టు అవుతుంది. ఇక ప్రేమ్ అనుకుంటారు, చామంతిని ఇంతగా బాధ పెట్టినా వాడెవడో తెలుసుకోవాలి, ఏం చెయ్యాలి? ఇప్పుడు నిషా కాలేజీలో వచ్చి ఒక టెన్షన్ తీర్చింది. చామ్, నిన్ను కిడ్నాప్ చేసి బస్సులో అరెస్ట్ చేసిన వాణ్ణి గుర్తుపెట్టుకుంటావా, గుర్తుపట్టావా అనగానే, గుర్తుపట్టాను బాబుగారు, కానీ వాడు ఎవడు అన్నది మీకే చూపిస్తాను రండి అనగానే, ఇక కాలేజీలో గుణ ఇటు అటు తిరుగుతూ చామంతి, ఒసే నిజం చెప్పాలంటే నిన్ను ఆ బస్సులోనే అని చెప్పి అనగానే, ఇక ఇంతలో డోర్ అనేది తీసి లోపలికొచ్చి క్లోజ్ చేస్తారు. సార్ మీరేంటి ఈ పని దానితో అనగానే చేతిలో ఉన్న కారం తీసుకుని ఇక గుణ కళ్ళల్లో కొడుతుంది చామంతి. మంట మంట అని అంటూ ఉంటారు. ఇక చామంతి వాణ్ణి రెండు చెంపలు వాయించి జుట్టు పట్టుకొని ఇక కాళ్ళని మెడపై తొక్కుతూ, ఒరేయ్ ఆడవాళ్ళంటే నీకు అంత అలుసా? ఆడది ఏమీ చేయలేనని అనుకుంటున్నావా? నీ వెనకాల నలుగురు రౌడీలుంటేనే నువ్వు చాలా ఎక్కువ డైలాగులు చెప్తావు. కానీ ఒంటరి ఆడది తలుచుకుంటే చేతిలో ఉన్న కారం కూడా మీ కళ్ళల్లో కొట్టి మిమ్మల్ని చంపేయగలదు. కానీ ఆడవాళ్ళని ఇంకా హింసించాలని చూస్తున్నా నిన్ను ఈ కాలేజీలో చదివే అవకాశం కూడా ఇవ్వకూడదనుకుంటున్నాను. రేపు ఖచ్చితంగా నువ్వు నాపై ఎలాంటి కుట్ర చేశావు అన్నది కాలేజీలో అందరి ముందు చెప్తాను అనగానే చామంతి చామంతి ప్లీజ్ నీ కాళ్ళు పట్టుకుంటాను ప్లీజ్ అనగానే, ఏరా కాళ్ళు పట్టుకుంటున్నావేంటి? ఆడపిల్ల అని చులకన చూసావు కదా, ఇప్పుడు రేపు తను ప్రెసిడెంట్ అవుతుంది, నిన్ను కాలేజీలో కనీసం గుమ్మం కూడా తాకకుండా చేస్తుంది అనగానే, సార్ నన్ను వదిలేయండి ప్లీజ్, నన్ను క్షమించండి అని చెప్పి ఇద్దరి కాళ్ళు పట్టుకుంటారు గుణ. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.